హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడే మన పూజ అయితే అయిపోయింది. సో చూసేయండి ఒకసారి. జస్ట్ ఎంత ఒక ఫైవ్ మినిట్స్ బ్యాక్ అండి. ఇంకా పూజ అయిపోయిన దగ్గర నుంచి నా డే అనేది స్టార్ట్ అవుతుంది. గగన్ని యోమికాని పంపించాలి ఫస్ట్. సో గగన్ని యోమికాని పంపించిన తర్వాత ఇంకప్పటి నుంచి నేను కొంచెం ఫ్రీ అయిపోతాను. సో పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే నాది హాట్ వాటర్ అండి. హాట్ వాటర్ కాచుకుంటాను. ఇంకా హాట్ వాటర్లోకి ఏంటి అంటే ఇది వచ్చేసి Green tea. నేను డైట్ అనేది ఫాలో అవుతున్నానండి. దాదాపు ఒక టెన్ డేస్ నుంచి అయితే ఫాలో అవుతున్నా. మీకు కూడా షేర్ చేస్తాను ఆ డైట్ వీడియో అంతా కూడా. ఆల్రెడీ షేర్ చేసి ఉన్నానేమో, I think share చేసేసాను ఆల్రెడీ. మీకు ఆ వీడియో లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో కానీ ఇక్కడ వీడియోకి కానీ ట్యాగ్ చేస్తాను. నా వీడియోస్లో ఉంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చండి. నేను ఫాలో అవుతున్న డైట్ ఇది మొత్తం కూడాను. సో ధూపం అంతా వేసానండి ఈరోజు ఇంట్లో అయితే, మనకి కాగిపోయాయి. సో ఇట్లా ఉంటే నాకు ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుందండి. అందుకే నేను అంతా కూడా కొంచెం క్లోజ్ చేసేసాను ఇల్లంతా. ధూపం వేస్ ధూపం వేద్దామనే ఉద్దేశంతో ధూపం వేసేసాను. మీకు కనిపిస్తుంది కదా. కర్టన్స్ అవి వేసాను. విండోస్ అయితే క్లోజ్ చేయలేదు కానీ కర్టన్స్ అవి వేసాను. రూమ్లో కూడా వేసానండి. ఎందుకంటే కొత్త ఇల్లు కదండి. సో మనం వచ్చిన తర్వాత ఇంకా మన ఇల్లు అయిపోతుంది కదా. సో అందుకు ఇంక నేనైతే మన ఇల్లు లాగా చూసుకుంటానండి. అసలు ఇంక వేరే వాళ్ళు మొన్నటి వరకు ఉన్నారు అన్న ఫీలింగ్ అనేది మనకి రాకుండా, సో మనము ఒక కొత్త ఇంట్లోకి వచ్చాము అనే ఫీలింగ్ అనేది నాకు రావాలి కదా. సో ఇంకా మన ఇల్లు అయిపోవాలి. ఇంట్లోకి వస్తే ఆ స్మెల్ అనేది మన స్మెల్ వచ్చేయాలి. ఇంట్లోకి వచ్చిన వెంటనే అబ్బా ఎంత బాగుంది స్మెల్ అన్నట్టు ఉండాలండి. డోర్ వేసేసాను, డోర్ తీద్దాం, ఎందుకంటే మనకి గాలి అంతా కూడా రావాలి కదా. సో అది మనకి ఇక్కడ బయట నెట్ ఉంటుంది. సో నెట్ ఉండడం వల్ల ఇంకా ఈ డోర్ వేసుకొని ఉంటామన్నమాట. ఇక్కడ ఇది పెట్టేసుకుంటే మంచిగా బాగుంటుంది. నాకైతే బాగా అనిపిస్తుంది లోపల గాలి. ఈ ఇది కూడా తీసుకొని ఉంచుకుంటా. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ ఈ డోరు, ఈ గ్లాస్ డోరు బయట, అది కూడా తీసుకొని ఉంచుకుంటా. ఈ ఎదురు వాళ్ళు ఆంటీ వాళ్ళు ఉంటారు. సో ఆంటీ వాళ్ళు ఇప్పుడు లేరు, వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ కర్టన్స్ తీసేద్దాం. ఇవి ఇప్పుడైతే తీసుకున్నవి కాదండి, ఇంతకుముందు ఎప్పుడో తీసుకున్నాము, ఇప్పుడు అయితే కాదు. సో అయినా కూడా బాగా సెట్ అయ్యాయి. అంటే గ్రీన్ గ్రీన్ ఉంది కదా, మనం ఎప్పుడైనా కానీ గ్రీన్ ఒకటి కలరు చాలా పాజిటివ్ ఉంటుందండి. చాలా పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఇస్తుంది అనమాట గ్రీన్ కలర్. నాకైతే బాగా అనిపిస్తుందండి.
ఇట్లా తీసేసుకుంటే తీసేసుకొని ఇక్కడ ఒకటి కనుక టై కనుక చేస్తే చాలా బాగుంటుంది చూడటానికి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ అంటే డెక డెకరేటివ్ డెకరేటివ్ లాగా ఉంటుంది అనమాట. ఇలాగ టై చేసేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో మనం వెళ్ళి పెట్టేసుకుందాం, Green tea చేసుకుందాం, అంతలోకి మాట్లాడుకుందాం. సో ఏంటండి, ఏంటి సంగతులు, ఏం చేస్తున్నారు మీరు చెప్పండి. నాకైతే షూర్గా ఇక్కడ నేనైతే Green tea చేసుకుంటున్నా, చూపిస్తాను నేను మీకు కూడా. ఇప్పుడే నేను వాటర్ బబుల్ వేసాను. వాటర్ బబుల్ అసలు వేసానో లేదో అనుకున్నానండి, దాని లోపల మొత్తానికి వేసేసాను. ఈ థ్రెడ్స్ వరకునే ఊడిపోతూ ఉంటాయన్నమాట. పీట ముడి కూడా పడిపోయింది. సో ఈ డ్రెస్ ఎప్పుడుదో అండి, అంటే ఎన్నాళ్ళ క్రితం, దాదాపు ఒక త్రీ ఒక ఫైవ్ నో నో ఒక సెవెన్ ఇయర్స్. సో అట్లా అట్లా బ్యాక్ డ్రెస్ అనమాట. అయినా కూడా మంచిగా సరిపోయింది ఇప్పుడు. సో మన Green tea చేసుకుందాం. సో ఈ రోజుల్లో మనము డైట్ అనేది కంపల్సరీ ఫాలో అవ్వాలండి. డైట్ కనుక ఫాలో అవ్వలేదనుకోండి ఇంకా మన సంగతి అంతే, ఒళ్ళంతా కూడా బరువుగాను. నిమ్మకాయ weight loss అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. మీరు weight loss అవ్వాలి అనుకుంటే మాత్రం నిమ్మకాయ తీసుకోండి. ఇంకా నేను ఆ వీడియో షేర్ చేస్తే షేర్ చేసినట్టు, లేకపోతే మీకు తర్వాత అయినా వస్తుందండి. ఈ వీడియోకి ముందు కానీ ఈ వీడియో వెనకమాల కానీ వస్తుంది. ఆ వీడియో మీరు కనుక చూస్తే మీకు మంచి బెనిఫిట్ ఉంటుంది అనమాట weight loss అవ్వడానికి. ఇదిగోండి, జస్ట్ ఇంతే అండి. మంచిగా ఇలా కలుపుకొని రోజు గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని తాగాల్సి ఉంటుంది. హనీ కూడా వేసుకోండి, మీకు వీలైతే హనీ వేసుకోండి, వీలు లేకపోతే వేసుకోకండి. నా దగ్గర ప్రజెంట్ అయితే వీలు లేదు, సో అందుకే నేనైతే వేసుకోలేదు. చాలామంది అడుగుతున్నారండి నన్ను, వెయిట్ చెప్తా నేను అసలు ఏంటో కూడా చెప్తాను. చాలామంది అడుగుతున్నది ఏంటి అంటే మీ హౌస్ రెంట్ ఎంత ఏంటి, ఇలా చాలా రకాల క్వశ్చన్స్ అనేవి నన్ను అడుగుతున్నారు. నేను మీతో షేర్ చేస్తాను. సో మేము ఉండేది అపార్ట్మెంట్ అండి. ఇక్కడ అపార్ట్మెంట్స్లో మనకి వచ్చేసి మొత్తము చాలా హౌసెస్ ఉంటాయి కదా అపార్ట్మెంట్లో. డబుల్ బెడ్రూమ్కి ఒక ప్రైజ్ ఉంటుంది, త్రిబుల్ బెడ్రూమ్కి ఒక ప్రైజ్ ఉంటుంది. చాలా బాగుంది, అంటే మరీ అంత సూపర్ ఏం కాదు కానీ బాగుంది. బట్ ఫుల్ ట్రెడిషనల్ అయిపోయింది కదా నేను ఇక్కడ చూస్తుంటే అర్థమవుతుంది. ఇంటి రెంట్ గురించి మాట్లాడాలి అన్నారు కదా, సో అది డబుల్ బెడ్రూమ్కి ఒక ప్రైస్, ట్రిపుల్ త్రిబుల్ బెడ్రూమ్కి ఒక ప్రైస్ ఉంటుంది. సో మనం ఉండేది డబుల్ బెడ్రూమే, త్రిబుల్ బెడ్రూమ్ అయితే కాదు. కబోర్డ్ వరకు అంతా ఉంది, అంత బాగుంది.
చాలా రకాల కామెంట్స్ చేశారు, ఎంత ఎంత రెంట్ ఎంత రెంట్ ఎంత. మనకి హైదరాబాద్లో ఏంటి అంటే మనం ఉండేది రెంట్ ట్వంటీ ఫైవ్ కే, ఇరవై ఐదు వేలు ఉంటుంది. ఇంకా మనకి మెయింటెనెన్స్ ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హైదరాబాద్కి ఇక్కడ లివింగ్ ఎక్స్పెన్సెస్ చాలా చాలా డిఫరెంట్ ఉంటాయి. కానీ హౌసెస్ కూడా అక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉండాలని రూల్ లేదు. కొన్ని హౌసెస్ అక్కడ ఉన్న దానికంటే ఇక్కడ ఇంకా బాగుంటాయి, ఇక్కడ ఫెసిలిటీస్ బాగుంటాయి. సో ఇంకా నేను చాలా చెప్పాలి, తాగుతాను తర్వాత, తాగుతూ ఉంటే మీతో చెప్పడం కష్టం. చేతిలో ట్రైపాడ్ ఉంది, నా లాంగ్ ట్రైపాడ్ అదిగోండి అక్కడ పెద్ద ట్రైపాడ్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి విరిగిపోయింది. ఇంట్లో పిల్లలు ఉంటే అన్నీ విరిగిపోతూనే ఉంటాయండి. మెయిన్లీ మొన్న యోమికి అడ్డం వచ్చింది, ఇరిగిపోయింది. ట్రైపాడ్ అంతా బాగుంది కానీ పైన మొబైల్ పెట్టే దాన్ని ఏదో అంటారు, సో అది ఇరిగిపోయింది. అది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి, సింగిల్ పీసెస్ చూడాలి. సో ఇప్పుడు హౌసెస్ గురించి మాట్లాడదాం. హౌస్ గురించి మాట్లాడకుండా ఏదేదో మాట్లాడుతుంది, ఏంటి నువ్వు మాట్లాడు అని చెప్పి అంటారా? సో ఫస్ట్ రెంట్ గురించి మాట్లాడదాం మనం. ఇక్కడ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్స్ రెంట్ వచ్చేసి మనకి టెన్ కే అట్లా ఉందండి. అలానే మెయింటెనెన్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉందన్నమాట. సో మొత్తం కలిపి మొత్తం కలిపి మనకి ట్వెల్వ్ కేలో అయిపోతుంది మనకి. అంటే మేము ఉంటుంది కదా డబుల్ బెడ్రూమే. సో అది త్రిబుల్ బెడ్రూమ్కి అయితే మేబీ ఇంకొంచెం ఎక్కువ ఉండొచ్చు, నేనైతే అడగలేదండి, ఎందుకంటే మనకున్న పరిస్థితుల్లో ఇప్పుడు మనకి డబుల్ బెడ్రూమే అవసరం. త్రిబుల్ బెడ్రూమ్ మనము బ ఎక్కువ బేర్ చేయలేమన్నమాట. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చాలామంది అడిగారు నన్ను, మీరు ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్ ఇంట్లో ఉంటున్నారు, ఎందుకు ఇంత రెంట్లో ఉంటున్నారు, అంత రెంట్ కట్టే బదులు చక్కగా మీరు వేరే ఇంట్లో వెళ్ళొచ్చు కదా, సింగిల్ బెడ్రూమ్ వెళ్ళొచ్చు కదా, అలానే మీ పేరెంట్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు కదా. సో ఇలా చాలా రకాల క్వశ్చన్స్ అయితే నన్ను వేశారండి. నేను అప్పుడు చెప్పాను ఆ క్వశ్చన్స్కి కూడా ఆన్సరు ఏంటి అంటే, నాకు ఇల్లు మారడం అంటే ఇష్టం ఉండదండి అసలు. మెయిన్లీ మెయిన్లీ పిల్లలతో అసలు ఇష్టం ఉండదు అనమాట. అవన్నీ సర్దుకోవడం చేసుకోవడం. నాకు ఇంట్లో only house wife work work అయితే పర్లేదండి, ఏముందిలే మనకి ఈ పనేగా ఉంది అనుకోవచ్చు. సో నేను పిల్లల్ని చూసుకోవాలి, నా బిజినెస్ని చూసుకోవాలి, యూట్యూబ్ని చూసుకోవాలి, ఇంట్లో అన్ని వర్క్స్ ఏమన్నా వెళ్ళి తెచ్చుకోవాలన్నా నేనే వెళ్ళి తెచ్చుకోవాలి, చూసుకోవాలి, ఎవరితో ఏదైనా మాట్లాడాలన్నా నేనే మాట్లాడుకోవాలి, చూసుకోవాలి. ఒక మ్యాన్ చేయాల్సిన వర్క్స్ అన్నీ ఉమెన్ చేస్తే ఎలా ఉంటుంది, నెత్తి మీద ఒక పెద్ద బండరాయి పెట్టినట్టు ఉంటుంది. సో అదే అన్నమాట. సో అట్లానే ఉంది నా పరిస్థితి. అందుకు నేను కొన్ని కొన్ని వర్క్స్ అనేవి, పెద్ద పెద్ద వర్క్స్ అనేవి పెట్టుకోనండి. ఏదో నా పాటికి నేను అట్లాగా చేసుకుని వెళ్తూ ఉంటాను, పెద్ద పెద్ద అస్సలు పెట్టుకోను అనమాట, ఎందుకంటే చెప్పాను కదా. సో హౌస్ రెంట్ గురించి మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నానండి. హైదరాబాద్లో ఉన్నదానికి దీనికి మనకి ఒక ఫిఫ్టీన్ కే అలాగా మిగులుతాయండి. ఆ ఫిఫ్టీన్ కే వచ్చేసి మనము ఇంట్లో ఎక్స్పెన్సెస్కి, గ్రోసరీస్కి, సంథింగ్ వాటికి మనం యూజ్ చేసుకోవచ్చు. కానీ అప్పుడు ఫీజు మనం ఆ ఫిఫ్టీన్కి అలా యూజ్ చేయొచ్చు అన్నాను కదా, అంతలోకి యోమికాని స్కూల్లో వేసాము. ఇక్కడ యోమికాకి గగన్కి ఇక్కడ మనకి దాదాపు స్కూళ్ళకైతే వన్ అండ్ హాఫ్ ల్యాక్ అయితే అవుతుందండి మనకి. ఎందుకంటే యోమికాకి కూడా వేసాం కాబట్టి మంచి స్కూల్లోనే వేయాలి కదండి. పిచ్చి పిచ్చి స్కూళ్ళల్లో వేసాము అంటే ఇంతకుముందు బిఫోర్ గగన్ని అట్లానే హైదరాబాద్లో మంచి స్కూల్ అని చెప్పి వేశాను. ఫస్ట్ స్కూల్ చూసిన వెంటనే చాలా బాగా అనిపించిందండి. కానీ తర్వాత వాడికి అసలు ఏం స్టడీ రాలేదు, చాలా వెనుకబడ్డాడు. బట్ ఇంగ్లీష్ టాకింగ్ అయితే వెరీ వెల్ అండి, చాలా బాగా మాట్లాడతాడు ఇంగ్లీష్ అయితే. బట్ రాయడం అయితే అంత చాలా తక్కువ ఉండేదన్నమాట. ఇప్పుడు స్కూల్లో జాయిన్ చేసాం, సో ఎట్లుంటుందో అది మనం చూడాలండి. పిల్లల స్కూల్స్ అని, హౌస్ మెయింటెనెన్స్, ఒక ఉమెన్ అన్నీ చూసుకోవడం అంటే అది చాలా చాలా బిగ్ మ్యాటర్ కదా. నాకు ఆ విషయంలో చాలా చాలా ప్రౌడ్ ఉంటుందండి, అసలు చాలా ప్రౌడ్గా ఉంటాను నేను. మీరేమంటారు చెప్పండి. సో నేను చెప్తుంది కరెక్టేనా? షూర్గా షేర్ చేయండి మీరేమనుకుంటున్నారు నా గురించి అది మొత్తం కూడాను. అదండి మ్యాటర్ అయితే. చాలామంది అడుగుతున్నారని వీడియోలో షేర్ చేసేసాను. నా Green tea అయితే చల్లారుతుంది, ఇంకా తాగేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.